నెల్లూరులో మనకి కామాక్షి ఎవరి? కామాక్షి ఎందుకు నెల్లూరులోనే జరుగుతోంది? మొన్నటి దాకా అరుణ అనే ఒక లేడీ డాన్, ఇవాళ కామాక్షి అనే లేడీ డాన్ ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నారు? అసలు ఈ లేడీ డాన్ గురించి ప్రభుత్వానికి తెలియదా? గంజాయి బ్యాచ్, గంజాయి దొరికినా సరే ఏం చేస్తున్నారో తెలియదు కానీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు, చిన్నవాళ్ల దగ్గర నుంచి రిక్షా దొక్కి కుటుంబం గడిపే వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు కూడా గంజాయిని అమ్ముతున్న బ్యాచ్ నెల్లూరులో ఉందంటే, కిలోల కిలోలు గంజాయి నెల్లూరు నుంచి సరఫరా అవుతుందంటే, అదొక ఉత్పత్తి కేంద్రంగా మారిందంటే నెల్లూరు జిల్లా ఏ స్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చు మనం.
ఇది వ్యాపారం.
అసలు ఈ కామాక్షి ఎవరు? ఈమెకు అండగా ఉంటుంది ఎవరు?
అది నేనే, అది నేనే.
మరి ఇటువంటి వాళ్ళ కంట కనిపెట్టి ఉండక్కర్లేదా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తోంది? నెల్లూరు జిల్లా పోలీసు వ్యవస్థ ఏం చేస్తోంది? ఇంత కిలో కిలోలు గంజాయి చిన్న పిల్లలకు అలవాటు చేసి, స్కూల్ పిల్లలకు అలవాటు చేసి, పెద్దవాళ్ళకు అలవాటు చేసి ఇది బిజినెస్ గా పెట్టుకున్న ఈ డాన్లు ఎవరు అసలు?
అది నేనే, అది నేనే.
ఎందుకు మీరు బుద్ధి చెప్పట్లేదు? మీడియాలో మాట్లాడేదాకా పోలీస్ శాఖ పనిచేయటం లేదా? ఏం జరుగుతోంది ఏపీలో?
ఇది వ్యాపారం.